గురుదేవ్ నమస్తే. మనము త్రిపురారహస్యం శ్రవణం చేస్తున్నాము. చెప్పుకున్నాం కదా, త్రిపురారహస్యమైనా ఏ ప్రకరణ గ్రంథాలైనా ఏ భాష గ్రంథాలైనా లేదంటే ప్రస్తుతం రాస్తున్నటువంటి మళ్ళీ ఎవరి అవగాహనకు అనుగుణంగా వాళ్ళు అర్థం చేసుకొని రాస్తున్నదంతా కూడా బేసిక్ ప్రిన్సిపల్ మన వేదాలు ఉపనిషత్తుల ఋషువుల యొక్క కాన్సెప్ట్ అయితే, అంటే కాన్సెప్ట్ అనే దానికంటే కూడా వాళ్ళు దర్శించి గ్రహించి అనుభవంలోకి తెచ్చుకొని వాళ్ళు శిష్య పరంపరంగా బోధించి తర్వాత స్క్రిప్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాని తాళపత్రాలు, తర్వాత ప్రింటింగ్, ఇదంతా అయింది. ఏం చెప్పినా ఆ మహానుభావుల యొక్క సిద్ధాంతం అయితే మారలా. ఏంటి వాళ్ళు చెప్పిన సిద్ధాంతం? భగవతత్వం అనేది నిర్వికల్పం, నిరంజనం, ఆ తర్వాత ఇంకోటి ఏంటి, అఖండం, సర్వత్రా వ్యాపించినటువంటి నిశ్చలమైన నిశ్శబ్దమైనటువంటి ఒక వండర్ఫుల్, ఒకదానితో పోల్చలేనటువంటి ఒక జ్ఞానం. ఆ జ్ఞానం నుంచే మన కంటికి కనపడుతున్నదంతా వ్యక్తమైంది అన్నారు. ఎట్లా దానికి వాళ్ళు ముందు నుంచి ఏం చెప్తున్నారు? ఆ కంటికి కనపడుతున్నదంతా కూడా ఏమన్నారు? ప్రకృతి అన్నారు. అంటే ఏంటి? భగవతత్వం అనేది ఒక అద్దం లాంటిది. అద్దం ఎట్లా ఉంది? ఆకాశం, అద్దం, నీళ్లు అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అలలు, తర్వాత బుడగలు, తర్వాత అద్దంలో కనపడేటువంటి విశేషాలు, మనం వెళ్ళి నిలబడితే అద్దంలో ఒక ప్రతిబింబం కనపడుతుంది కదా, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన రిఫ్లెక్షన్సే అంటారు. అంటే ఏంటి? ఒరిజినల్గా ఉన్నది జ్ఞానం. ఇప్పుడు ఈ రిఫ్లెక్టెడ్ జ్ఞానం దేని కిందకు వస్తుంది? మన మనసు కూడా రిఫ్లెక్ట్ అయింది. ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో మనం చదువుకుంటున్నది ఏంటి? 18వ చాప్టర్, అసలు మనసు అంటే ఏంటి చదువుకుంటున్నాం. ఇక్కడ ఈ పుస్తకానికి బేస్ ఏంటి? దత్తాత్రేయుడు పరశురాముడికి బోధిస్తున్నాడు. ఆ పరశురాముడు వెళ్ళి ఇంకొక శిష్యుడికి సుభేదనుడికి చెప్తే ఆయన ఈ పుస్తకాన్ని రాశాడు. మధ్యలో ఆయన కొన్ని పాత్రలు పెట్టాడు. ఏంటి? హేమచూడు, హేమలేఖ, అన్నిటికీ మూలం మనసేను. నీ మనసులో ఉన్న విషయాన్ని నువ్వు బయట చూస్తూ దాంతో తాధ్యాత్మం చెందుతూ నీ మనసులో ఉన్నదే ఎదురుగా ఉన్నది సత్యం అనుకుంటున్నావు నాయన, మనసు తప్ప ఏం లేదు అని. ఆ మనసును కనుక నువ్వు గ్రహించావంటే, నీ ఆలోచనలని గ్రహించావంటే నువ్వు నీ జీవితం, నీ భౌతికం నడుస్తూనే ఉంటుంది, మానసికంగా ఆనందంగా ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయం చెప్పటం జరిగింది. దాని తర్వాత ఇంకోటి ఏంటి, అట్లాంటి నీకు సత్యం తెలిసినటువంటి నీ మనస్సుకి భావశుద్ధి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఒక ఊహ చేసిందంటే మళ్ళీ మళ్ళీ వికల్పాలు చేయదు. కాబట్టి నువ్వు ఏమనుకుంటావో అది నీ కంటి ఎదురుగా కనిపిస్తుంది అని చెప్తూ జ్ఞానానికి వచ్చేటప్పటికే నిర్వికాలమైనటువంటి ఏ రూపం లేనటువంటి అమ్మ, నిరాకారమైనటువంటి భగవతత్వం, దాన్ని ఆ జ్ఞానాన్ని గ్రహించాలంటే నువ్వు కూడా నిర్వికల్పక స్థితికి రాగలగాలి. దాన్ని సమాధి స్థితి అంటారు అని మనం మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు 100% ఏంటి అసలు మనసు అంటే ఏంటి అనేటువంటి విషయం మాట్లాడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఏంటి, ఈ పాత్రలన్నీ వెళ్ళిపోయి మళ్ళీ దత్తాత్రేయుడు పరశురాముడు మధ్యలో సంభాషణ జరుగుతుంది. దత్తాత్రేయుడు చెప్తున్నాడు పరశురాముడికి, అర్థం చేసుకున్నావు కదా, దృశ్యం లేకుండా ఉండేటువంటి, దృశ్యం చూడకుండా ఒక దృక్కు చూస్తూ మనసులో ఏ విషయాలు కనుక లేనటువంటి స్థితి నిర్వికల్ప స్థితి.
అదే జ్ఞానం, అంతకంటే ఇంకేమీ లేదు అంటాడు. మరి ఎట్లానయ్యా నువ్వు ఇంత చెప్పావు, నాకు అర్థమైంది, అర్థం కానట్టుంది, భగవతత్వం ఒకటే అన్నావు, సర్వత్రా ఉన్నది, మనతోనే ఉందన్నావు, అంతవరకు నాకు కూడా అర్థమైంది, ఇంకా దాన్ని నువ్వు ఎన్లైటన్ చేయి, నేను ఎట్లా అనుభవంలో ఉండాలి అనేటువంటి విషయాన్ని అడుగుతాడు. ఇందులో అనుభవంలో ఉండడానికి ఏమి లేదయ్యా, మళ్ళీ నువ్వు నిర్వికల్ప స్థితికి రావాలంటే నీ దగ్గర ఉన్నటువంటి పరికరం మనస్సు, అది తప్ప ఇంకోటి ఏం లేదు. కాకపోతే ఆ మనస్సుని అంతర్గతంగా సూక్ష్మంగా తయారు చేసుకుంటే నీకు విషయం అర్థమవుతుంది అంటాడు. అంతర్గతం సూక్ష్మం అంటే ఏంటి అంటాడు. ఏంటి మనకైనా వస్తుంటుంది కదా, మనం ఆశ్రమాల్లో చూస్తున్నాం, ఇన్నర్గా వెళ్ళండి, ఇంటర్నల్గా సూక్ష్మం సూక్ష్మం అంటుంటారు. ఏం లేదు. నీ ఒక చిన్న విషయం చాలాసార్లు చెప్పాను కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుంటాను, బాగుంటుంది. ఏంటి, సృష్టి మేనిఫెస్ట్ అయ్యింది అన్నారు. ఎట్లా మేనిఫెస్ట్ అయింది? ఫస్ట్ వచ్చింది లైఫ్. లైఫ్ అంటే ఏంటి? సెన్షియస్ అంటే మనకు కనపడకుండా ఉన్నది ఏంది? అది ఇనర్ట్ అంతే కదా. లోపల ఉన్నటువంటి జ్ఞానమేమో మన కంటికి కనపడదు, అది జస్ట్ భావమే. ఆ ఇనర్ట్ నుంచి అంటే ఆ భగవతత్వంలో నుంచి మనకి మేనిఫెస్ట్ అయింది ఏంటి? సెన్సేషన్ అంటే లైఫ్ మేనిఫెస్ట్ అయింది. అంటే మనందరి దగ్గర ఉన్నటువంటి లైఫ్ ఒకటే. చీమ దగ్గర నుంచి స్వామీజీ వరకు ఆకలి, దప్పిక, భయం, మైథునం, ఇవన్నీ ఇన్సెక్యూరిటీ, ఇవన్నీ సహజం. ఇవన్నీ ఏమి పెద్దగా ఎవరికీ తేడా లేదు. తేడా ఎక్కడొస్తుంది? ఈ వచ్చినటువంటి లైఫ్ వెంటనే ఏమైంది? ఈ లైఫ్ ఉన్నదనేటువంటి విషయం మైండ్కి తెలిసింది. ఈ మైండ్ కూడా అంతా ఒకటే, ఏం ఒకటే అనుకున్నప్పుడు ఏం బాధ లేదు. కాకపోతే మైండ్ చేసిన పని ఏంటి? ఒక షేప్ తయారు చేసుకుంది. ఆ షేపే మన శరీరాలనండి, చీమ శరీరం అనండి, స్వామీజీ శరీరం అనండి, ఒక ఆబ్జెక్ట్ అంటే ఒక శరీరం తయారైపోయింది. అంటే ఏంటి? లైఫ్ వచ్చింది, లైఫ్ తర్వాత మైండ్, మైండ్ తర్వాత ఇక మనకి ఇక శరీరం, శరీరానికి సంబంధించింది సెన్స్ ఆర్గన్స్, సెన్స్ ఆర్గన్స్ తయారు చేసుకున్నటువంటి ఆబ్జెక్ట్స్ మనుషులు. అంటే ఇప్పుడు ఏంటి మనం అంటే ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నాం? వస్తువులు మనుషుల స్థితిలో ఉన్నాం అంతే కదా. ఒక వస్తువు మనకు ఆనందపరుస్తుంది, నాకు నా బంధువులు, నా పిల్లలు, వీళ్ళకి సంబంధించిన విషయాలు నన్ను ఆనందపరుస్తాయి. అంటే ఏంటి? కొన్ని ఇష్టాలు అయిష్టాలు నన్ను ఆనందపరుస్తాయి. ఇప్పుడు నా స్పిరిచువల్ ప్రాక్టీస్ ఏంటి? వస్తువులు మనుషులు ఉంటారు, నాకేం ప్రాబ్లం లేదు, అవి నన్ను ఇబ్బంది పెట్టవు, నన్ను విపరీతమైనటువంటి ఆనందానికి గురి చేయవు. కానీ నా ద్వారా జరగాల్సిన పనులు 100% జరిగే విధంగా ఉంటుంటాయి. ఎందుకు? ఆ భగవతత్వ జ్ఞానం ఇక్కడ ఉందనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది కాబట్టి అయిపోయింది. అంటే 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 మనకు స్థూలం వచ్చి మన శరీరం, ఈ వాటికంటే ఇంకొంచెం సూక్ష్మం వస్తువులు మనుషులు, వాటికంటే ఇంకా సూక్ష్మం మన సెన్స్ ఆర్గన్స్. సెన్స్ ఆర్గన్స్ అంటే జ్ఞానేంద్రియాలు, మన కళ్ళు, ముక్కు, చెవులు, ఇవన్నీ చూస్తాయి. కంటికి 100 మందినైనా ఒకే రకంగా చూస్తుంది, 10,000 మందినైనా ఒకే రకంగా చూస్తుంది. చెవుకు మంచి మాట అయినా ఒకటే, చెడ్డ మాట అయినా ఒకటే, దానికి ఏం డిఫరెన్స్ లేదు. మన ముక్కుకి ఏ వాసనైనా బాధ లేదు, మన స్పర్శ వేడైనా వెచ్చైనా చల్లదనమైనా ఏమీ ఫరక్ పడదు. కాకపోతే ఇది కూడా స్థూలమే, ఇండైరెక్ట్గా కొంచెం వాటికంటే కొంచెం సూక్ష్మం.
అసలు ఒరిజినల్ సూక్ష్మం ఎక్కడుందంటే మన మనసుకుంది. అప్పటిదాకా మన బాడీకి షేప్ లేదు కదా, ఈ షేప్ తీసుకొచ్చి పెట్టింది ఎవరు? మన మనసు. అందుకని అమ్మ నీకు అది ఇష్టం, నీకు ఇది ఇష్టం, నువ్వు ఆ దేశంలో ఉన్నావు, ఈ దేశంలో ఉన్నావు, ఇక్కడ వేడిగా ఉంది, అక్కడ చల్లగా ఉంది అని ఈ స్పెసిఫికేషన్స్ అన్నీ మనసు తయారు చేసుకొని దీన్ని ఇక వ్యాపింప చేసుకోవటం మొదలుపెట్టింది. దేన్ని వ్యాపింప చేసుకుంటోంది? ఒరిజినల్గా వ్యాపించింది ఏంటి? భగవతత్వ జ్ఞానం. ఆ విషయం మనకి గుర్తులేదు. ఇక మనం ప్రకృతికి సంబంధించిన విషయాలు, మన తాతలు ముత్తాతలు రాజులు, ఆ తర్వాత మళ్ళీ రాబోయే నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్, మన ఆస్తులు, మనం కల్పించుకున్నవి, మనం సంకల్పించుకున్నవి, మనం తయారు చేసినవి అన్నీ వ్యాపింపజేసుకుంటూ పోతున్నాం. పోయేటప్పటికి ఏంటి, అసలు మన దగ్గర ఏమున్నటువంటి ఆ భగవతత్వం అనేటువంటి విషయాన్ని మనం ఆల్రెడీ కంప్లీట్గా మర్చిపోయినాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మరి ఇవన్నీ వదిలేసి నేను హిమాలయాలకు వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళక్కర్లా. నీ మనసుకి ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు మళ్ళీ మహానుభావుడు, నీ మనసు అంటే ఏంటి అసలు? నీ మనసు అంటే జస్ట్ జ్ఞానం. ఏంటి జ్ఞానం? నువ్వు తయారు చేసుకున్నది, నువ్వు ఏం చూడదలుచుకున్నావో అదే నీ జ్ఞానం, అంతకంటే ఏం లేదు. అంటే నీ మనసుకి ఇలా ఉంది అలా ఉంది అని చెప్పడానికి ఏమీ ఆధారం లేదు. నీ మనసుకున్నటువంటి స్వరూప లక్షణం జ్ఞానం. ఈ జ్ఞానం ఏం చేస్తుంది? ఎంతసేపటికి తెలుసుకుంటూ ఉంటుంది. అంతే కదా మనం చేసేది కూడా. ఈ తెలుసుకోవటంలో ఏంటి, మనకు తెలుసుకున్న విషయం మనకు తెలిసిపోతుంది అనేది అర్థమవుతుంది. కొన్ని మనకు తెలియదు, దాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ ఒక ఉదాహరణ, మనం ఏదైనా ఒక దేశానికి వెళ్ళాము, అక్కడ ప్లమ్ అనేటువంటి ఒక ఫ్రూట్ ఉంది. ప్రతి ఇంట్లో కూడా కాలిఫోర్నియాలో ప్లమ్ ట్రీస్ ఉంటాయి. మనకు అది పండు తెలుసు, మనకి చిన్నది ఆల్బకారాలో మన ఇండియాలో కూడా మనం చూసినాం. కానీ ఆ ప్లమ్ సంగతి మనకు తెలియదు. సరే, ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే అడుగుతాం. భగవంతుడి దయవల్ల ఇవాళ రేపు మనం అడగాల్సిన అవసరం ఏముంది, మన దగ్గర గూగుల్ ఉంది కదా. ఏంటి ఆ ఫోటో ఒకటి తీసి what is this tree అని కొడతాం అనుకోండి. ఇది ప్లమ్ము, ఇది చాలా మంచిది, వైటమిన్ సి ఉంది, తర్వాత ఇది ఫైబర్ ఉంది, ఆ తర్వాత దీంట్లో కొద్దో గొప్ప కార్బ్స్ ఉన్నాయి, కాకపోతే ఇది 10వ 12వ తిన్నామంటే మాత్రం ప్రమాదం వస్తుంది. ప్రమాదం వస్తుందంటే ఎక్కువ ఫైబర్ ఉంది కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది అని బెనిఫిట్స్ ఎఫెక్ట్స్ మనకి ఇస్తుంది. అంటే ఏంటి, ఇప్పుడు నేనేం చేశాను అక్కడ, మళ్ళీ కొత్త జ్ఞానం ఒకటి సంపాదించి పెట్టుకున్నా. ఏంటది? ఓహో, ఇది ప్లమ్ము, ఇది పియరు, ఇది ఇది అది అది అని. ఇదంతా ఈ గ్రహిస్తున్నదంతా ఎవరు? మనం మన మనసుకున్నటువంటి లక్షణమే జ్ఞానం. ఇప్పుడు ఆ మహానుభావులు ఏం చెప్తున్నారు, ఇప్పుడు నువ్వు ఈ అంటే ఏంటి, నేను వేరు, నా దగ్గర ఉన్నటువంటి జ్ఞానం వేరు, నేను తయారు చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ వేరు. ఇప్పుడు ఏంటంటే ఇన్ఫర్మేషన్ తయారు చేయి, ఏం ప్రమాదం లేదు. కాకపోతే ఏంటి, అది ఆ విశేషాలన్నీ 24 గంటలు మనసులో వేసుకొని ఉంచుకోవాకు. మనసులో వేసుకొని ఉంచుకోవాల్సింది ఏంటి, నేను నిర్వికల్పమైనటువంటి జ్ఞానం అని ఏ సంకల్పం వికల్పం లేకుండా కనుక నువ్వు మనసును పెట్టుకుంటే ఏ పని నీ దగ్గరకు వస్తే ఆ పని నువ్వు వర్తమానంలో చేసుకుంటూ పోతావు. ఆ వర్తమానంలో నువ్వు ఉండేటువంటి నీ మనసు స్థితి ఎలా ఉంటుంది? హ్యాపీగా ఉంటుంది. అంతే కదా. నిన్న నేను భలే హ్యాపీగా ఉన్నానండి అని నువ్వు చెప్పలేవు, అది నువ్వు ఫీల్ కూడా కాలేవు. లేదండి నేను 10 రోజుల తర్వాత హ్యాపీగా ఉంటానని అనుకుంటావు, కానీ అప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలియదు. అంతే కదా, మనం పోస్ట్పోన్ చేస్తాం మన హ్యాపీనెస్ని. ఇప్పుడు ఈ మహానుభావులు ఋషులు ఎన్ని లక్షల వేల సంవత్సరాల నాడు చెప్పారో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఇలా దేవుడున్నాడు అలా దేవుడున్నాడు అని ఉపనిషత్తుల ఋషులు ఏం చెప్పాల. నీ దగ్గర ఉన్నటువంటిది ఒకే ఒక పరికరం నీ మనస్సు. ఆ పరికరాన్ని సంకల్ప వికల్పాలతోటి భౌతికంగా అనవసరంగా ఘర్షణ పెట్టకు, చిన్న చిన్నగా ఎక్కువ విండోస్ ఓపెన్ చేసి పెట్టుకోకు, ఒకటో రెండో ఉంచుకో, తప్పులేదు, ఉంచుకోవాలి కదా. ఇప్పుడు శరీరం ఉంది, ఆకలేస్తుంది, మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది. అంతవరకు లేదు ఇంకేదన్నా మన ద్వారా ఏదైనా జరగాల్సి ఉంటే ఆటోమేటిక్గా జరుపుకుంటూ పోతుంది, అంతే తప్ప నేను అది చేస్తాను ఇది చేస్తాను అది ఇది అని ఘర్షణ ఘర్షణగా మనసు పెట్టి ఎక్కడో ఏదో వస్తుందని పరిగెత్తవాకు. ఏం వచ్చినా నీకు వచ్చేది ప్రస్తుతంలోనే. ప్రస్తుతంలో నీ దగ్గర ఏది ఉంటే అది భగవతత్వం అనేటువంటి భావం పెట్టుకున్నావంటే నువ్వు ఫుల్గా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, అంతకంటే ఏం లేదని చెప్తున్నారు. అల్టిమేట్గా ఏంటి, మన మనసు ఉన్నటువంటి మన జ్ఞానం అనేటువంటి పరికరాన్ని మనం ఎలా వాడాలని ఈ త్రిపుర రహస్యంలో కూడా చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఎట్లా చెప్తున్నాడు, ఈ విశేషాలన్నీ ఎవరికి ఉన్నాయి? భౌతికంగా ఉన్న మన మనసుకు తయారు చేసుకున్నటువంటి విశేషాలు. ఒరిజినల్గా మన మనసుకు ఏముంది? విశేషం లేదు, అది సామాన్యం. సామాన్యం అంటే ఏ విశేషాలు ఏ సంకల్పాలు లేకుండా ఉన్నటువంటి ఒక నిర్వికల్పమైనటువంటి జ్ఞానం. ఆ స్థితి కనుక నువ్వు గ్రహించావంటే భౌతికం ఉంటుంది, అది నేను పొరపాటును కూడా పిసరంత కూడా ఇబ్బంది పెట్టద్దు. నిన్న మనం ఆల్రెడీ చదువుకున్నాం. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, నువ్వు తయారు చేసుకున్న విశేషాలను చూసే అన్ని నీ మనసులో ఉన్నటువంటి కంటెంట్ అంతా ఏంటి, జస్ట్ ఇమాజినేషను. నాది శరీరం అనేది ఇమాజినేషన్, నా ప్రాణం ఇమాజినేషను, నా మనసు, నా బుద్ధి, నా అన్ని ఇమాజినేషన్స్. ఈ ఇమాజినేషన్స్ అన్నీ పెట్టుకున్నావు నువ్వు. యాక్చువల్గా నువ్వు దృక్కువే కానీ నీవు ఊహిస్తున్నటువంటి ఇమాజినేషన్స్ అన్నీ నీవేవి కాదయ్యా బాబు అని నిన్న మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అందువల్ల ఏం చెప్తున్నాడు, నీకు మోక్షం అంటే ఏంటి, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉంటావు, నీ మనసులో అనవసరపు విశేషాలన్నీ కనుక నువ్వు తీసేసావంటే సగం దుఃఖం పోతుంది. అనవసరపు మనుషులు, అనవసరపు విశేషాలు కనుక పోయినావు అంటే ఒక నిర్వికల్పంగా వండర్ఫుల్గా ఉంటావు. ఏ పని వస్తుంటే ఆ పని నీ ద్వారా జరిగిపోతూ ఉన్నప్పుడు నీ స్థితి, నీ మానసిక స్థితి ఎట్లా ఉంటుంది, ఎలాంటి దుఃఖము లేదు, ఎలాంటి ఆలోచనలు కనుక లేకుండా ఉంటే దాన్నే మోక్షం అంటారయ్యా. మోక్షం అంటే ఆకాశంలోనూ నేలలోనూ లేదని నిన్న మనం చదువుకున్నాం. ఆ తర్వాత ఇంకోటి ఏమంటున్నాడు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఈ మోక్షం అనేదో లేకపోతే ఈ భగవతత్వం అనేదో నీకు ఏదో చేస్తే ఏదో వచ్చేది కాదు. ఇప్పటివరకు నీ స్థితి ఏంటి, నేను పని చేస్తే జీతం వస్తుంది, లేదంటే నేను ఆ పని చేస్తే నాకు లాభం వస్తుంది, లేదంటే నేను వాళ్ళని ప్రేమగా చూశానంటే వాళ్ళు నన్ను ప్రేమగా చూస్తారు. అన్ని ద్వైతాలు ఏర్పాటు చేసుకొని కూర్చున్నావు. ఇది పొందేది కాదు, పోగొట్టుకునేది కాదు, ఆల్రెడీ నీ దగ్గర ఉన్నది. నువ్వు చేయాల్సింది ఏంటి, నువ్వు తయారు చేసుకున్నటువంటి నీ వస్తువులు విశేషాలకి విలువ ఇవ్వకు, ఉండని అవి వాటికి ఏదో కొంపలు అంటుకున్నట్టు దుఃఖపడవాకు, అవి జస్ట్ టెంపరీ. నువ్వు ఏ విషయమన్నా చూసుకో, నువ్వు చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు పెరిగిందంతా ఏది నీకు పర్మనెంట్గా దుఃఖాన్ని ఇచ్చింది, ఏది నీకు పర్మనెంట్గా ఆనందాన్ని ఇచ్చింది? నథింగ్, ఏమీ లేదయ్యా. అందుకని దీన్ని నువ్వు ఒక రిలాక్సింగ్ స్టేజ్లో ఏమైంది, ఇది భౌతికమే కదా, 2 రోజులు ఉంటుంది, 3 రోజులు ఉంటుంది, పోతుంది, దీనికి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అనేటువంటి భావంతో నువ్వు చూడటం చెయ్యి, అంతకంటే ఏం లేదు. ఎందుకంటే నీ దగ్గరే ఆ భగవతత్వ జ్ఞానం 100% నువ్వే జ్ఞాన స్వరూపుడివి. కాకపోతే నీ మనసు తయారు చేసుకున్నటువంటి విశేషాల వల్ల నువ్వు డిఫరెంట్గా కనపడుతున్నావు, అంతకంటే ఏమీ లేదయ్యా అని నేను చెప్తాడు. ఆ తర్వాత ఏంటి, ఇంకొకటి ఏం చెప్తున్నాడు, మళ్ళీ అద్దం గురించే చెప్తున్నాడు. అద్దం అనేది స్వచ్ఛంగా ఉంటుంది, ఒకటి ఏదైనా వెళితే దాంట్లో ఉంటుంది, లేదంటే అది లేకపోతే అదేమీ లేదు. అంటే మన మనస్సు కూడా ఒక అద్దం లాంటిది. నేను ఏదైతే ఇమాజినేషన్ చేశానో అది కనపడుతున్నది. ఈ ఇమాజిన్ చేసేటప్పుడు నీ ఆలోచనను కొంచెం అప్లై చేసి ఈ ఇమాజినేషన్ వల్ల నాకు లాభం ఉందా నష్టం ఉందా, జరగబోయే భవిష్యత్ ఇమాజినేషన్ మనకి ఎవరికీ ఏం తెలియడం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే జరిగిపోయినటువంటి ఇమాజినేషన్ పరమదండగా, అది ఏం నువ్వు చేయలేవు, ఆల్రెడీ జరిగిపోయింది శరీరానికి, ప్రస్తుతంలో అది లేదు అనేటువంటి విషయం నువ్వు గ్రహించు. నెక్స్ట్ థింగ్ ఏంటి, ఈ భగవతత్వం అనేది టైము స్పేసు ఆబ్జెక్ట్కి సంబంధించింది కాదు, నామరూప క్రియలకు సంబంధించింది కాదు. అది ఆల్రెడీ ఒక నిశ్శబ్దమైనటువంటి స్థితిలో ఉంది. నువ్వు కూడా ఆ నిశ్శబ్దమైన స్థితే. అందుకని జనన మరణాలు, శీతోష్ణ స్థితులు, తర్వాత లాభాలాభాలు, నష్టాలు, అవమానాలు, ఇవన్నీ కూడా భగవతత్వానికి లేవు. నీ మనసు తయారు చేసుకున్నటువంటి నీ షేప్కే ఉన్నాయి కాబట్టి, నీ మనసుకున్నటువంటి షేప్ లిమిటెడ్ కాబట్టి దానికి పెద్ద విలువ ఇవ్వవాకు అనేటువంటి విషయంగా నిన్న మనం చదువుకున్నాం. ఆ తర్వాత ఏంటి, ఆ సర్వస్వతంత్రమైనటువంటి భగవతత్వమే సర్వత్రా ఉన్నది, ఇంకొకటి ఏమీ లేదు. అది నువ్వు దేన్ని చూస్తే నీకు అది కనపడుతున్నది. ఇక నుంచి నువ్వు సమిష్టిగా చూడడం అలవాటు చేసుకో, ఒక స్పెసిఫిక్గా చూడడం మానేవయ్యా. అందరి దగ్గర ఉంది అదే ప్రాణం, అదే మనస్సు, తర్వాత ఇంకోటి ఏంటి, అదే ఆకలి, అదే దప్పిక, అదే భయం ఉన్నాయి. అందుకని ఇవేమీ లేనిది, ఏ గొడవ లేనిది, ఏ ఆలోచన లేనటువంటి పరిస్థితి అది ఉన్నది. నువ్వు మరి ప్రస్తుతం పని చేయాలంటే ఆలోచన ఉండాల్సింది కరెక్టే, కానీ అది ఎంతవరకు అంతవరకు ఆ పనిలోనే ఫోకస్ పెట్టి చేసుకో అని చెప్పటం జరిగింది నిన్న. ఆ తర్వాత మళ్ళీ ఇంకేమన్నాడు నిన్న, నువ్వు చెప్పావయ్యా బాగానే ఉంది, చితి చైత్యం అన్నావు, నువ్వు ఎంత చెప్పినా నాకు విషయం అవగాహన అవ్వడం లేదు, ఎదురుగా ఉన్నవి కంటికి కనపడుతున్నాయి, మరి అవి ద్వైతాలే కదా, నాకే కాదు కదా, భౌతికంగా ప్రపంచం అంతా కనపడుతున్నాయి కదా, మరి అలాంటప్పుడు అది లేదు అని నేను ఎలా అనుకుంటానయ్యా, ఎందుకు ఇట్లా నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, అది ఉన్నది అని, అది ఏమీ లేదు, ఉన్నదంతా ఒకటే చైతన్యం అనేటువంటి విషయం నాకు ఎలా అవగాహన వస్తుందయ్యా అని నిన్న అడుగుతున్నాడు. అడుగుతుంటే దాన్ని ఏమన్నాడు, అంటే దాని అసత్యాలు అంటే నీ కంటికి కనపడుతున్నది అసత్యం అని నేను ఎలా అనుకుంటాను అని అడుగుతాడు. దీనికి ఇక్కడ ఈయన రెండు పారాగ్రాఫుల్లో ఏం చెప్పాడంటే, వండర్ఫుల్ పరశురామ, ఎప్పుడైనా సరే నువ్వు మనసుని ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎవరో ఏదో చెప్పారు, నాకేదో అర్థమైంది, అది ఉంది అది ఉందని నువ్వు బ్లైండ్గా నమ్మవాకు. నువ్వు అర్థం చేసుకుంటున్నావు, నువ్వు మంచిగా క్వశ్చన్స్ వేస్తున్నావు. ఆ క్వశ్చన్స్ వేసి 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 నువ్వు విచారణ చేసిన తర్వాత ప్రశ్న లేని స్థితికి వెళ్ళాలి. ఇంకా ప్రశ్న ఎవరిని అడుగుతావు? నేనే అదన్నప్పుడు నేను ఊళ్ళో వాళ్ళు ఎవరు వచ్చి నాకు చెప్తారు, నేనేంటో నాకే తెలుసు. అమ్మా నా మనసు ఎలా ఉందో ఒకసారి చెప్పమ్మా అని ఎవరినైనా అడిగాను అనుకో, లోపలంతా ఘర్షణ పెట్టుకొని వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? నేను హ్యాపీగా పై పై నవ్వుతున్నాను అనుకో, భలే ఆనందంగా ఉంది అనుకుంటారు. కానీ లోపల నేను నవ్వుతున్నానా ఏడుస్తున్నానా అనేటువంటి విషయం ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. అందుకని చివరికి ఏంటి, నువ్వు అసలు ప్రశ్న లేకుండా ఎక్కడ తిరిగినా ఏమున్నా ఎవరు చెప్పినా ఏం చేసినా ఎవరికి ఏమి ఎంతవరకు అంతవరకు అర్థమవుతుంది. ఎవరి మనసు వాళ్ళవే, ఎవరి అనుభవాలు వాళ్ళవే, ఎవరి ఆలోచనలు వాళ్ళవే, ఎవరి ఎగ్జిక్యూషన్ వాళ్ళదే అనేటువంటి విషయం కొద్దో గొప్ప ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని కొద్దో గొప్ప నిష్కామ కర్మ తర్వాత ఒకే విషయం మీద మనసు పెడుతూ కాస్త సెన్స్ ఆర్గన్స్ని కంట్రోల్ చేసుకున్నప్పుడు బుద్ధి ఏ విషయం మీద నిలబెడితే ఆ విషయాన్ని అవగాహన చేసుకోగలిగినటువంటి స్థితి వచ్చిందాకా ప్రశ్నలు వేయడం తప్పులేదు. ప్రశ్నలు వేయాలి, చివరికి ఆ ప్రశ్నలు ఆగిపోవాలి. మంచిదే నాయనా, ప్రశ్న వేస్తున్నావు ప్రశ్న వేస్తున్నావు అంటే నీకు విచారణ మొదలైందని అర్థం, నువ్వు గ్రహించు, మంచిదేను అని చెప్పి ఆ పారాగ్రాఫ్లో చెప్పాడు. సరే ఒకసారి చదువుతా, ఇది నేను మనం చదవలేదు. దత్తాత్రేయుడు సంతోషించి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. భార్గవ, చక్కగా అడిగావు. ఏమడిగాడు? నాకు నువ్వు ఎంత లేదని చెప్తున్నా, నాకు భౌతిక నువ్వు ద్వైతం కాదు ద్వైతం కాదన్నా నాకు ఎదురుగా ప్రపంచం సత్యంలాగానే కనపడుతుంది, నాకు ఆకలేస్తుంది సత్యంలా తెలుస్తుంది, నా పిల్లల్ని చూశాను నాకు ఆనందంతో ఉత్సాహం వస్తుంది, ఆ తర్వాత ఏదన్నా 4 రూపాయలు డబ్బులు వచ్చాయి సంతోషం పట్టలేకపోతున్నాను, ఎవరన్నా నన్ను ఏదన్నా అన్నారు నాకు అవమానంగా భావిస్తున్నాను, ఎవరన్నా పొగిడారు నా అంత గొప్పవాళ్ళు లేరు అని అనుకుంటున్నాను, ఇవన్నీ నాకు పోవటం లేదు కదా. అప్పుడు నేను ఎలా, నేను ఉన్నది ఒకే ఒక సత్యము, ఉన్నది ఒకే ఒక చైతన్యం, ఉన్నది ఒకే ఒక జ్ఞానం, నాతోనే ఉన్నది ఆ జ్ఞానం, నేను ఎలా నమ్మాలి అని అడుగుతాడు. మరి ఎందుకు నమ్మలేకపోతున్నావు? చెప్పాడుగా పైన ఆల్రెడీ నీ మనసుకు ఒక షేప్ తయారు చేసుకున్నావయ్యా, ఆ షేప్ ప్రకారమే చూస్తున్నావని. అయినా ఈ మహానుభావుడికి ఇంకా అర్థం కాలేదంటే ఇదంతా చెప్తున్నది ఎవరికి? మనకే. ఎంత అర్థం చేసుకుంటున్నా, ఎంత పరోక్ష జ్ఞానం వచ్చినా అపరోక్షానుభూతి రావడం అంటే కష్టం. ఎందుకు కష్టం? అన్నీ వెళ్ళిపోవాలి కదా మనసులో తయారు చేసుకున్నటువంటి జ్ఞాపకాలు, కోరికలు. అసలు నేను శరీరమే కాదు అన్నప్పుడు నాకు శరీరానికి సంబంధించిన విషయాల మీద నాకేం వ్యామోహం ఉంటుంది? కానీ నా శరీరం నాకు కనపడుతోంది, మరి నా ప్రాణం నాకు కనపడుతుంది, మనసులో వచ్చే ఆలోచనలు కనపడుతున్నాయి, నా ఇష్టాలు అయిష్టాలు కనపడుతున్నాయి, నేను ఎలా లేదనుకుంటానయ్యా అని మన బోటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆ మహానుభావుడు అడిగాడు. దానికి ఆయన చెప్తున్నాడు ఇక్కడ. దత్తాత్రేయుడు సంతోషించి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. భార్గవ, చక్కగా అడిగావు. ఈ విషయాన్ని చాలా వరకు ఇంతకుముందే చెప్పాను. అయినా మనసుకు సంతుష్టి కలిగే వరకు మరలా మరలా ఆ విషయాన్ని శోధించవలసినదే. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పాడు, మనకు ఏం అర్థం కాడలేదు, అర్థమైనట్టుంది, అర్థం కాడలేదు స్వామి, నువ్వు చెప్పినప్పుడు వండర్ఫుల్గా ఉంది, మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాను అనుకో నా యాజ్ it ఈజ్గా నా మనసే ఉంటుందంటే దానికి అప్పుడు ఒక సమాధానం చెప్తాడు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేశావు, అయిపోయింది, ఆకలేసింది, లంచ్ చేసావు, తిన్నావు, మళ్ళీ ఆకలేసింది, మళ్ళీ స్నాక్స్ తిన్నావు, మళ్ళీ నైట్ డిన్నర్ తిన్నావు. మరి ఒకటి తిన్నానని ఏమన్నా ఊరుకున్నావా? లేదు. అంటే మళ్ళీ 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 మనకు అర్థమయ్యి దానికి అనుభవంలోకి వచ్చిందాకా చేసుకుంటూ పోవాల్సిందే. ఇప్పుడు మనం జస్ట్ ఏం చేస్తున్నాం? శ్రవణం చేస్తున్నాం. నిజం చెప్పాలంటే ఈ శ్రవణం చేసే అదృష్టం కూడా 100కి 99కి ఉండే అవకాశం తక్కువ. ఎందుకు? ఈయనే చెప్తున్నాడు, ఇందుకే దీన్ని రహస్యం అన్నాడు. భగవద్గీతలో కూడా అన్నాడు, జ్ఞాన విజ్ఞాన అంటే ఏంటి?
రహస్యం అంటే ఏంటి? నాకు ఇది కావాలి అనేటువంటి భావం, శ్రద్ధ వస్తే తప్ప మనం అది వినడానికి ప్రయత్నం చేయం. ఎందుకంటే భౌతికంగా ఎన్ని అట్రాక్షన్స్ ఉన్నా ఆ రోజుల్లోనే భౌతిక అట్రాక్షన్స్ ఉన్నాయని కొన్ని వేల సంవత్సరాల నాడు మహానుభావులు రాస్తే, ఇప్పుడే ఎన్ని అట్రాక్షన్స్, ఒక సెల్ ఫోన్లో చూస్తే ఏది కావాలంటే అది చూసుకోవచ్చు, ఏది తినాలంటే ఒక క్లిక్లో తెప్పించుకోవచ్చు, ఏది కావాలంటే ఒక వస్తువు కావాలంటే వితిన్ సెకండ్స్ ఇంటికి వచ్చేస్తుంది, అంతే కదా. అటువంటి పరిస్థితుల్లో మరి ఆ వ్యామోహం తగ్గించుకొని ఇటువంటివి ఓపిక పట్టుకొని వినాలంటే ఎవరికంత మానసిక స్థితి ఉంటుంది? అదే విషయాన్ని చెప్తున్నాడు. అందుకని ఏం చేస్తావయ్యా మహానుభావ, ఏదో కొద్దో గొప్ప నీకు ఇంట్రెస్ట్ వచ్చింది, నువ్వు చాలా అదృష్టవంతుడివి, కాకపోతే ఒక శ్రవణం చేసి వదిలివాకు. అసలు ఎందుకు శ్రవణం చేస్తున్నావు? నేను వండర్ఫుల్గా మానసికంగా శాంతిగా సంతోషంగా ఎలా ఉండాలి, ఈ శరీరం వచ్చింది ఉంటుంది వెళ్ళిపోతుంది అనేటువంటి విషయం తెలుస్తోంది. మెజర్ చేస్తున్న మన శరీరం ఒకటే కదా, బోల్డ్ శరీరాలు చూస్తున్నాం కదా అనేటువంటి అవగాహన నీకు ఎప్పుడైతే వచ్చిందో నువ్వు విచారణ మొదలుపెట్టావు. ఈ విచారణ ఏదో అర్థమైంది కదా, నాకు అన్నీ తెలిసింది కదా అని అనుకోవాకు. నీ జీవితం ఉన్నంత కాలం నువ్వు శ్రవణం, మననం, నిధిధ్యాస ఆ స్థితిలో నువ్వు ఉండగలగాలి. అందుకని ఏంటి, ఏదో ఒకసారి నాకు అర్థమైందంటే కాదు, అన్నిటికీ నీ మూలం నీ మనసే, నీ మనసు చూస్తున్నటువంటి వ్యవహారమే, నీ మనసులో ఉన్నటువంటి ఊహలు, కంటెంటు తప్ప, ఇమాజినేషన్స్ తప్ప ఇంకేమీ లేదు. అది నా ఊహలు, ఇమాజినేషన్, కంటెంట్ అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలంటే ఈ సత్యం నా దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని నువ్వు గట్టిగా పట్టుకొని దాన్ని 24 గంటలు నువ్వు రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలయ్యా. నీకు సంతృప్తి కలిగేంత వరకు, నీకు విషయం అర్థమై నువ్వు అనుభవంలోకి వస్తున్నంత వరకు నువ్వు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాల్సిందేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన బుద్ధి ఉంటుంది, అంతే కదా. భగవతత్వం ఒకటే, తర్వాత మన లైఫ్ ఒకటే, అల్టిమేట్ యునానిమస్గా సమిష్టిగా ఉన్నటువంటి మనసు ఒకటే, అన్నీ ఒకటే. కాకపోతే మనసు తయారు చేసుకున్నటువంటి షేప్ వేరు. ఎప్పుడైతే ఆ షేప్ వేరైందో దానికి వస్తున్నటువంటి సంకల్ప వికల్పాలు డిఫరెంటు, దానికి ఉన్నటువంటి వివేక వైరాగ్యాలు డిఫరెంట్, దానికి ఉన్నటువంటి జ్ఞాపకాలు డిఫరెంటు, అది చేసే పనులు డిఫరెంట్. అంటే ఏంటి, ప్రతి బుద్ధికి ప్రతి మనసుకి అన్నీ తేడా తేడా ఉంది. ఎంతవరకు ఉంది? ఈ వాటి షేపుకు తేడా ఉంది. నేను ఒక సోన్సో అనేటువంటి పేరున్నటువంటి నా భావం పెట్టుకున్నానంటే నాది వేరు, పక్క వాళ్ళది వేరు అనేటువంటి భావం నాకు ఉంటుంది. అలా కాదు అందరం ఒకటే నన్ను పెట్టుకున్నామంటే నాకు భేదం కనపడ్డా ఆ భేదాన్ని నా మనసు దృష్టి కనుక పోనీయకపోతే అప్పుడు దృక్కు ఉంటుంది కానీ దృశ్యం ఉండదు. అంటే ఏంటి, దృక్కు దృశ్య వివేకంలో ముఖ్యంగా చెప్పేది ఏంటి, సమిష్టిగా చూసామంటే నీకు ఏ టెన్షన్ లేదు, స్పెసిఫిక్గా చూసామంటే నేను వేరు వాళ్ళు వేరంటావు, ప్రతి చోట నీకు భేదం కనపడుతుంది, దుఃఖం వస్తుంది. నిజంగా మహానుభావులు చెప్పింది మన మనసుని డిఫరెన్సియేషన్ లేకుండా ఉంటే ఎంత వండర్ఫుల్గా ఉంటామో వాళ్ళు చెప్పటం జరిగిందబ్బా. అందుకని ఏంటి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి బుద్ధి ఉంటుంది. అందువలన ఆలోచించే విధానం కూడా ప్రతి వారికి భిన్నంగానే ఉంటుంది. అంటే కదా, సిచ్యుయేషన్ ఒకటే ఉంటుంది కానీ ఎవరి అనుభవాలకు అనుగుణంగా వాళ్ళ విషయాన్ని అర్థం చేసుకుంటారు, సలహాలు ఇస్తారు. అంటే అనుభవాన్ని బట్టే కదా. నేను కూడా చిన్నప్పుడు ఏదో ప్రాబ్లం జరిగింది అంతేనమ్మా, అందరు అట్లానే ఉంటారు, జాగ్రత్తగా ఇది అని చెప్తారు. అటువంటివి ఏమీ లేదు, ఇవన్నీ ఏమున్నాయని కూడా వాళ్ళకి తెలిసే ఛాన్స్ లేదు. అంటే మన ఎక్స్పీరియన్సెస్ని బట్టే మనం ఊహిస్తాము, అవన్నీ జరుగుతాయి అంటున్నాడు. అటువంటిప్పుడు శిష్యుడు తన మనసులోని సందేహాన్ని అడగకపోతే అందువలన ఆలోచించే విధానం కూడా ప్రతివానికి భిన్నంగానే ఉంటుంది. అటువంటప్పుడు శిష్యుడు తన మనసులోని సందేహాన్ని అడగకపోతే గురువైనా ఎలా చెప్పగలుగుతాడు? ఆయన మాత్రం మన మనసులోకి దూరగలిగినటువంటి సామర్థ్యం ఉంటుందా? మనం అడిగితేనే మనకు విషయం చెప్తాడని ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఏంటి, ఈవెన్ గురువుకు కూడా మనలో దూరేటువంటి శక్తి లేదు అని స్పెసిఫిక్గా చెప్తున్నాడు. ఎందుకు లేదు? ఎవరి మనసు వాళ్ళదే, మనసు దాటినటువంటి జ్ఞానానికి దూరే శక్తి లేదు. ఓన్లీ ఎవరి మనసు వాళ్ళు గ్రహించటం వరకు, ఎవరి ఆలోచన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అంటాడు. గురువును అడగకుండా ఎక్కడైనా సందేహాన్ని ఎలా తీర్చుకొనగలడు? ప్రశ్నించు వాని యొక్క విద్య దృఢమగును. అంటే ఏంటి విచారణ? ప్రశ్నించడం అంటే ఏం లేదు. ఇప్పుడు మనం ఇది విన్నాము, ఇది ఎంతవరకు, ఓహో లైఫ్ వచ్చింది అన్నాడు కదా, నాది లైఫ్, నా లైఫ్ వచ్చిన తర్వాత నాకు నా కాలం వచ్చేసింది. కాలం అంటే టైం, పుట్టేశాను, పుట్టిన తర్వాత టైం వచ్చింది, టైం అంటే మాయ అంతే కదా. పుట్టాను, పుట్టిన తర్వాత నా మైండ్ గుర్తించింది, ఓహో ఏమో పుట్టింది సో అండ్ సో అని. ఆ తర్వాత నేను ఏడిచాను, పాలో బీలో దాగాను, తర్వాత భయపడ్డాను, కొంచెం పెద్దగా అయినాను, తర్వాత మళ్ళీ అన్నీ నాలో నుంచే వచ్చేసాయి. అంతే కదా, బయట నుంచి ఏమి రాలేదు కదా. అంటే ఈ నాలో నుంచి వస్తున్నది అంటే ఎలా రాగలుగుతుంది? నాలో జ్ఞానం ఉండబట్టేగా ఇవన్నీ వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఎవరి జ్ఞానం వాళ్ళకి డిఫరెంట్, జ్ఞానం డిఫరెంట్ కాదు, ఒక్కటే జ్ఞానం, కానీ మన మనసు నాది అని తయారు చేసుకున్నటువంటి భావం డిఫరెంట్. దాన్ని నువ్వు విచారణ చేయకుండా ఎట్లా చేస్తావు? అందుకని భగవతత్వ సాధనలో జ్ఞానానికి సాధన విచారణ, శ్రవణం, మననం, నిధిధ్యాస, సాక్షాత్కారం అన్నాడు. కాకపోతే కర్మయోగం, భక్తి యోగం ఇదంతా కూడా చెయ్యటం, దేనికి చేయడం? ఈ బుద్ధికి వికాసం రప్పించుకోవటానికే, బుద్ధిని ఇవాల్వ్ చేసుకోవటానికే. ఒక్కసారి బుద్ధి ఇవాల్వ్ అయిపోయిన తర్వాత, మనసుకు ఒక విషయం అర్థమైన తర్వాత, నేను వేరు పక్క వేరు కాదు, అంతా సమానం అనేటువంటి భావం వచ్చిన తర్వాత ఉన్నదా ఒకటే, ఆ ఒకటే అనుభవంలోకి నేను ఎలా ఉండాలి, ఎలా నేను నిర్వికల్పంగా ఉండగలగాలి అనేటువంటి ప్రాక్టీస్ మొదలవుతుంది. ఆ స్థితి వచ్చిందాకా ప్రశ్నలు వేయాల్సిందే, మనం ఇన్ఫర్మేషన్ తీయాల్సిందే, సబ్జెక్ట్ అర్థం చేసుకోవాల్సిందే. అందుకని పరోక్షానుభూతి తప్పదు. పరోక్షానుభూతి అంటే ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. అందుకే మానవ జన్మలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదో ఆనందం కోసం, సుఖం కోసం, సంతోషం కోసం వచ్చామంటారు. కాదు, ఇవాల్వ్ అవ్వడానికి వచ్చాం. ఏంటి ఇవల్యూషను? మన బుద్ధికి వివేక వైరాగ్యాలు తెచ్చుకోవటమే ఇవల్యూషను. ఒక్కసారి బుద్ధికి వివేక వైరాగ్యాలు వస్తే ఇంకా దుఃఖం అనే పాయింటే లేదు. ఎందుకు దుఃఖపడటానికి ఇక్కడ విషయం ఏం లేదు. దుఃఖపడేవాడు ఉన్నప్పుడే దుఃఖం ఉంటుంది. ఇక్కడ దుఃఖపడేవాడు లేడు. ఎవడు దుఃఖపడేవాడు? ప్రకృతి అంతా వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. దీనికంత దుఃఖపడక్కర్లా. మరి దుఃఖపడకుండా ఉండేటువంటి స్థితి ఏంటి? వండర్ఫుల్ జ్ఞానం, భగవతత్వ చైతన్యం, అది ఉండబట్టే నేనున్నా. అది ఏం చేసుకుంటుందో అది చేసుకుంటుంది, మాకేం సంబంధం లేదు అనేటువంటి విషయం మనకు అవగాహనకు వస్తుంది. అది ఎప్పుడు అవగాహనకు వస్తుంది? మనసు నిష్కల్మష నిష్కామంగా పనిచేసి మన ఉదారతను పెంచుకొని తర్వాత మన ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకొని మనసును ఒకే ఒక విషయం మీద నిలబెట్టి ఏంటి ఆ విషయం అనేటువంటి విషయంగా మనం విచారణ చేసుకుంటూ ఉంటే అప్పుడు ఇక్కడ విషయం అర్థమవుతుంది అంటున్నాడు. ఈ మహానుభావుడు కూడా అదే చెప్తున్నాడు, ప్రశ్నలు వేయండి, కానీ ప్రశ్న లేని స్థితికి వచ్చేంత వరకు ప్రశ్నలు వేసుకోవాల్సిందే. శ్రవణం చేయాలి, మననం చేయాలి, నిధిధ్యాస, తర్వాత సాక్షాత్కారం, లేదంటే కొద్దో గొప్ప 24 గంటలు మనసును ఆర్గనైజ్ చేసుకోవాలి. కాబట్టి ఒకే విషయం మీద పెట్టుకోవాలంటే కాసేపు ధ్యానం, కాసేపు ఏదో పుస్తక పఠనం, కాసేపు ఏదో అవి ఇవి రాసుకోవటం, ఇవన్నీ జరగాల్సిందేనని మహానుభావుడు చెప్తున్నాడు. రేపు అసలు ఎందుకు నాకు ద్వైతం ఎందుకు, నాకు విషయం అర్థం కావడం లేదు, ప్రపంచం వేరు నేను వేరు అనేటువంటి విషయం ఇంకా నన్ను ఎందుకు పీడిస్తుంది అనేటువంటి విషయాన్ని ఆ మహానుభావుడు రేపు చెప్పబోతాడు. రేపు చదువుకుందాం. అబ్బా ఇది వండర్ఫుల్. ఏం లేదు, మన దగ్గర ఉన్నటువంటిది మన మనసే. మన మనసులో ఎలాంటి ఊహలు, ఎలాంటి కల్పనలు, ఎలాంటి ఇమేజెస్ ఉన్నాయి అని గృహించాల్సింది మనమే. అనవసరపు ఇమేజెస్ విండోస్ ఓపెన్ చేయి, సెలెక్ట్ కొట్టు, డిలీట్ కొట్టు. మనసుని ఆకాశం అంత విశాలంగా ఎంటీగా చేసుకోండి, ఎంటీగా చేసుకోండి అంటే అనవసరపు విషయాలని ఇది నాది కాదు అనేటువంటి విషయంగా వదిలించుకోవటం, దాన్ని ఇండిఫరెంట్గా ఉండడం అంటారు. మనం అలా కాదు కదా, ఎందుకు ఏమిటి ఇవాల్యుయేషన్ ఇవాల్వ్ చేయడము, జడ్జిమెంట్లు చేయడము, సలహాలు ఇవ్వడము, సంప్రదించడము, ఆ తర్వాత విషయం, ఇవన్నీ మనకు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము టక్ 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 అని సెలెక్ట్ చేసి కొట్టిపడేస్తే మనసు నిర్వికల్పంగా, నిశ్చింతగా, ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నీ మనసు ఎలా ఉంటుందంటే వ్యవసాయాత్మక బుద్ధి అంటాడు. అంటే నువ్వు నీ బుద్ధి వ్యవసాయం తయారు చేయడానికి వేసినప్పుడు నువ్వు ఏ విత్తనం పెడితే ఆ విత్తనం టక్కుమని మొలకలోకి వస్తుంది. పిచ్చి విత్తనాలు ఎందుకు పెడతాము? పిచ్చి విత్తనాల విషయం మనం గ్రహించాం కదా. ఇక మంచి విత్తనం ఉన్నది ఒకటే ఒకటి జ్ఞానం. హాయిగా సంతోషంగా ఆనందంగా ఉండడం. సృష్టి మేనిఫెస్ట్ అయింది కేవలం బ్రహ్మానందం, నాది కూడా బ్రహ్మానందమైనటువంటి స్వరూపమే. ఇంకా నాకేమి భౌతికంగా ఉండాల్సినవి అవసరం లేదు, కృతజ్ఞతలు చాలు, అవసరం లేదు అనేటువంటి స్థితికి నువ్వు రావాలి అంటే నీ మనసు మీద నువ్వు పనిచేసుకొని అనవసరపు విషయాలు కలుపు మొక్కల్లాగా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని ఇట్లా గట్టిగా పీక్ అవతల పడేస్తే అన్నీ ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అవి రావు. జ్ఞానంతో కర్మ దగ్ధమైపోతుంది అని మహానుభావులు చెప్తున్నారు. చూద్దాం. నమస్తే. రేపు చేద్దాం.